శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం రాత్రి జరగనున్న ఆది దంపతుల కళ్యాణానికి టీటీడీ దేవస్థానం తరపున టీటీడీ ఈవో జె శ్యామలరావు దంపతి సమేతంగా శ్రీకాళహస్తీశ్వరునికి పట్టు వస్త్రాలు సమర్పించారు. టీటీడీ ఈవో జె శ్యామలరావు మరియు అధికారులు, వేద పండితులు మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో పట్టు వస్త్రాలను ఆలయ ఈవో బాపిరెడ్డికి అందజేశారు. ఈ పట్టు వస్త్రాలను ఈవో బాపిరెడ్డి వేద పండితులకు అందజేశారు. వేద పండితులు ఈ పట్టు వస్త్రాలను స్వామి అమ్మవార్లకు అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం తిరుమల Tirupati దేవస్థానం ఈవో జె శ్యామలరావుకు శ్రీకాళహస్తి దేవస్థానం అధికారులు స్వామి అమ్మవార్ల దర్శన ఏర్పాట్లు నిర్వహించగా టీటీడీ ఈవో మరియు అధికారులు, వేద పండితులు జ్ఞానప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరుని దర్శించుకున్నారు. దర్శనానంతరం శ్రీకాళహస్తి ఆలయ అధికారులు టీటీడీ ఈవోకు మృత్యుంజయ స్వామి ఆలయ ప్రాంగణం వద్ద వేద పండితులచే ఆశీర్వాదం ఇప్పించి స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా టీటీడీ ఈవో జె శ్యామలరావు మాట్లాడుతూ గత 25 సంవత్సరాల నుంచి తిరుమల Tirupati దేవస్థానం నుంచి శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో స్వామి అమ్మవార్ల కళ్యాణానికి పట్టు వస్త్రాలను అందజేయడం ఆనవాయితీగా వస్తోందని, తాను శ్రీకాళహస్తీశ్వరునికి పట్టు వస్త్రాలు అందజేయడం తన పూర్వజన్మ సుకృతమని తెలియజేశారు.
కాళహస్తీశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే టీటీడీ తరపు నుంచి కూడా స్వామివారి అమ్మవార్ల కళ్యాణోత్సవం సందర్భంగా, ఈరోజు కళ్యాణం సందర్భంగా వస్త్రాలను కూడా సమర్పించడం, శ్రీ వెంకటేశ్వర స్వామి తరఫున, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి తరఫున వస్త్రాలు కూడా సమర్పించడం ఎంతో ఆనందంగా ఉంది. ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే ఈ సంప్రదాయం సుమారు 25 ఇయర్స్ నుంచి, 25 సంవత్సరాల నుంచి ఈ సంప్రదాయం కొనసాగుతుంది.